హరే రామ హరే రామ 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 హరే హరే. జాయ్ శ్రీమద్ రామాయణ మహాపురాణ గ్రంథానికి ఈరోజు మనం రామాయణంలో ఒక దివ్యమైన లీలలు తెలుసుకుందాం. వాల్మీకి మహర్షికి జయ్, వ్యాస భగవానికి జయ్. హరే కృష్ణ. నవమ స్కందము రామాయణము పదో అధ్యాయంలో ఈరోజు తొమ్మిదో శ్లోకం తెలుసుకుందాం మనం. రక్ష స్వసుర్వ్యకృత రూపమశుద్ధ బుద్ధే సస్యాః కరత్రి శిరదూషణ ముఖ్యబంధూన్ జజ్ఞ చతుర్దశ సహస్ర మపరాణీయ కోదండపాణి రటమాన ఉవాసాకృత్యం. దుర్ధేయమగు ధనుర్బాణం ధరించిన వాడై ఆ వనమునందు తిరుగుసు కష్టమయ జీవితమును అవలంబించిన శ్రీరాముడు కామవాంఛచే దూషుడైన రావణ సోదరికి ముక్కు చెవులు కోసి కురూపిగా చేసెను. అతడు ఖరదూషణ త్రిశిర ప్రముఖులున్న ఆ రాక్షసి యొక్క పద్నాలుగు వేల రాక్షస బంధువులను కూడా వధించెను. దుర్ధేయుడైన భగవంతుడు దుర్ధేయమగు ధనుర్బాణమును అంటే ఆ ఆ ధనుర్బాణము దేన్నైనా ఛేదించగలదు, దాన్ని ముల్లోకాల ఛేదించేవాళ్ళు లేరు. అలాంటి ధనుర్బాణం ధరించిన వాడే వనమునందు తిరుగుచూ కష్టమయ్యే జీవితంలో అవలంబించును. చాలా కష్టంతో ఆ అరణ్యం అంటూ తిరుగుతున్నాడు. మనలాగా ఏసీలో పడుకుని, లేకపోతే మంచి భవనాల్లో పడుకుని, కార్లలో పడుకుని, వాహనాల్లో పడుకుని ఇట్లా ఏం తిరగలే ఆయన. భగవంతుడు ఆయన కూడా కర్మను మనలా మా కర్మం చేస్తూ అంత కష్టమైన వనం రాకుమారుడు. అంతకిత మనకి రామచంద్ర మహాప్రభు గురించి చెప్పారు. ఆయన కాళ్ళు యొక్క పాదాలు పద్మరేకుల్లాగా ఎంతో స్మూత్గా ఉంటాయి. అలాంటి పద్మరేకులు కాళ్ళలో ఉండగానే ఆయన తిరుగుతూ ఆయన సహించుకుంటూ తిరిగారు. కామవాంఛతో ఉన్న రావణుని యొక్క సోదరుడైన శూర్పణ ముక్కు చెవులు కోశారు. అప్పుడు ఎంతోమంది రాక్షసులు వచ్చారు, కరదోషణులు. వాళ్ళలో ఆ రాక్షసు యొక్క పద్నాలుగు రాక్షస బంధములు కూడా త్రిశిర ఖరదూషణ త్రిశిర ప్రముఖ ఆ రాక్షసుల యొక్క పద్నాలుగు వేల రాక్షస బంధువులు కూడా వధించబడ్డారు. పద్నాలుగు వేల మందిని కూడా భగవంతుడు రామచంద్ర మహాప్రభు వధించారు. జాయ్ రాజా రామచంద్ర మహాప్రభుకి జాయ్. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి.